నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల యాభై ఆరు పైసలకు చేరుకుంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొంభై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై తొమ్మిది దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల ఐదు పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి యాభై ఒక్క పైసా పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల యాభై ఆరు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్నా ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.